హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అంగడికైతే పోయి వచ్చినానులేండి. ఇంకా కొన్ని సరుకులు అయితే కావాల్సి ఉండే, అందుకే పోయి తీసుకుని వస్తుంది. ఇంకా నూనె అయితే రేపటి నుంచి ఎక్కువైపోతుంది రేట్లు అని చెప్పి అంగడి వాళ్ళు. నూనె ఏమైనా కావాలంటే తీసుకోండి, నూనె రేటు పెంచేస్తున్నారు రేపటి నుంచి అని చెప్పి.
ఇప్పుడే పద్నా
అంటే మేము పర్మనెంట్గా ఒకే అంగడిలో తెస్తాం లేండి సరుకులు అయితే. ఏమెల్లప్ప
పద్నాలుగు వందల యాభై రూపాయలు అమ్మ ఇప్పుడు
ఇప్పుడు పద్నాలుగు వందల యాభై రూపాయలు పడింది. పది ప్యాకెట్లు అయితే తెచ్చేసినాను నేను.
బాక్స్.
ఇంకా అన్ని నూనె ప్యాకెట్లే పది అయితే ఉన్నాయి దీంట్లో. ఒకటైతే ఓపెన్ అయిపోయిండే, మా ఆయన చూసేసినాడు, లేకపోయింటే నూనె అంతా వేస్ట్ అయిపోతా ఉండే. ఇంకా అదైతే దాంట్లోకి వేసేసి ఇంకా ఇది ఇంకా ఇదంతే ఉంది ఇంకా నూనె. ఇంకా సరుకులు అయితే కొన్ని తీసుకొస్తుంది.
ఇది మిరపకాయలు భలే
ఇంకా మిరపకాయలు అయితే డెబ్బై రూపాయలు అంట ఇవి అన్ని ప్యాకెట్లు సట్టు, అందుకే పచ్చిమిరపకాయలు ఇవి మజ్జిగలో వేసి పెడతారు కదా అవి.
బాగుంటాయమ్మా.
డెబ్బై రూపాయలు అంటే ఒకటి రెండు ఇచ్చేయాలంట వాళ్ళు, హోల్సేల్ అంగడి అది. ఇంకా సట్టు తీసుకొని వచ్చినాము లేండి, బాగుంటుంది. పప్పులకి కానీ సాంబార్లకి కానీ వేసుకుంటే సూపర్గా ఉంటాయి ఇవి. ఇంకా సరుకులు అయితే కొన్ని తీసుకున్నాను. చింతపండు, బ్యాళ్ళు, మైదా పిండి, ఇది బాత్రూమ్ క్లీన్ చేసేది, సరుపుడి మూడు కేజీలు తీసుకోండి. ఇంకా సరుపుడి అయితే మూడు కేజీలు తీసుకున్నాను. ఇంకా దాని గిఫ్ట్ ఏమో వచ్చిందంట, బాత్రూమ్ కడిగేది ఆడబెట్టి.
రేపు సరే.
ఇంకా రేపు గోధుమ పిండిను మూడు కేజీలు గిఫ్ట్ అయితే రేపు ఇస్తాము అన్నారు. దాని గిఫ్ట్ వచ్చిందంట, ఏమో సరుపుడికి చూడాలా ఏమొచ్చిందో తెలీదు. ఆర్డర్ అంటే గోడౌన్లో ఉందంట, ఆయన లేడు, బయటకు పోయినాడు, అందుకే అక్క చెప్పింది. ఇంకా సరుకులు అయితే అన్నీ తీసుకొని వచ్చినాను. ఇంకా అన్నీ ఉన్నాయి ఇంట్లో, అందుకే ఏం తేలేదు. అన్నీ నిండుగా ఉన్నాయి బాక్స్లో. ఇంకా అవన్నీ ఖాళీ కానీ అని తేలేదు. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలా, ఆమెకు సర్దుకుంటాను. ఇంకా భోజనం అయితే ఉంది, అన్నము, చికెను, చి బోటి చి ఏనా
చేపలు. ఏం చేపలు?
అవి
లివర్.
లివరు ఎప్పుడో ఒకసారి తెస్తాం కదా, నాకు గుర్తే వచ్చేలే పట్టన్నది. ఇంకా లివర్ అయితే ఉంది, రాఘవేంద్ర అదే చెప్తున్నాడు. ఇంకా అన్నం ఉంది, ఇంకా చీజ్ ఉంది, ఇంకా చేపల పులుసు ఉంది. ఇంకా ఇప్పుడు తినేస్తే అయిపోతుందిలేండి. ఇంకా రాఘవేంద్ర అయితే కూర్చొని ఉన్నాడు. ఏ రాఘు ఇదేం నోడు.
అది పెడతాను.
ఇంకా శైలు అయితే కొనుక్కొని ఉంది. మా ఇంటి ఆయన ఏడో పోయా బయటికి. ఇంకా సండే అయిపోయా, ఇంకా రేపటి నుంచి పనికి పోవాలా. ఇంకా ఇంకా భోజనం అయితే తినాలా, ఆకలి అయితే ఉంది. ఇంకా తినేసి పోతాము, చీ పనుకుంటాము. సరుకులు అయితే ఎత్తి పెడతానులేండి ఆమటికి. ఇంకా ఆకలి కాలేదు, ఆమటికి తింటాము.
The next day.
ఎనిమిది ముప్పై రెండు పోతున్నావా? పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అంతా చేసేసినాను. పొద్దున ఆరుకు లేసినాను లేండి, ఆరుకు లేసి ఇంకా పూజ అయితే అంతా అయిపోయింది. ఇంకా రావేంద్ర అయితే స్నానం చేస్తున్నాడు. ఇంకా శైలు అయితే టిఫిన్ తినేసింది. ఇంకా ఫ్యాక్టరీకి వచ్చి ఫ్యాక్టరీ అంట స్కూల్కి అయితే పోతా ఉంది. ఇంకా నేనైతే టమాటా గుజ్జు చేసినాను, టమాటా గుజ్జు అయ్యింది. ఇంకా అన్నం ఉంది, అన్నం చేసేసినాను. ఇంకా మా ఇంటాయనకి అయితే టిఫిన్ దోశలు పోస్తున్నాను. ఇంకా కొంచెం చేపల పులుసు ఉంది, రావేంద్ర అయితే టిఫిన్ తినేస్తాడు. కొంచెం ఉడుకు చేసి ఇచ్చేస్తే ఇంక రావేంద్ర అయితే స్నానం పోయినాడులేండి. ఇంకా శైలు అయితే స్కూల్కి రెడీ అయింది, నేను ఫ్యాక్టరీకి రెడీ అయినాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలా. ఇంకా శైలు ఇంకా సండే అయిపోయా, ఇంకా పనికి పోవాలి. ఇంకా ఇరవై ఆరో తేదీ శివరాత్రి అయితే వస్తుంది పండుగ. ఇంకా శివరాత్రి పండుగ అయితే వచ్చేస్తుంది. ఇంకా రావేంద్రకి అయితే బట్టలు తీసి పెట్టేసినాను, టైం అయిపోతుంది, తొందరగా చేసుకొని ఇంకా క్యారీకి అయితే కట్టేసుకున్నాను మా ఇంటాయనకి. నేను టిఫిన్ అయితే తినేసినలేండి, టైం అయిపోతుంది అనేసి. అలా ఆకలి ఫుల్గా అవుతా ఉండే, ఈరోజు అయితే తినేసినాను. శైలు చెప్పమ్మా ఎక్కకి శుక్రవారం రమ్మను. ఇంకా శివరాత్రి అయితే వచ్చేసింది, ఇంకా పండుగ. ఇంకా మంగళవారము పడుతుంది పండుగ అయితే, వచ్చే మంగళవారం, ఈ మంగళవారం కాదు, వచ్చే మంగళవారం అయితే పడుతుంది పండుగ. చూడాలి ఎట్లా జరుపుతామో ఏమో తెలీదు. ఇంకా దేవి అయితే మా దేవి అయితే ఫోన్ చేసింది, పండుగ జరిగి ఈడ జరుపుకుందాంరా, ఎప్పుడు నేను వస్తాను కదా, ఈసారి మీరు రాండా అని అడిగింది. ఇంకా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అయ్యలేను నాకు పొయ్యేకి. ఇంకా ఫ్యాక్టరీ అయితే మేము పీసీఆర్కి అయితే ఒప్పుకున్నాం లేండి ఫ్యాక్టరీని. ఇంకా కూలీ లాగా లేదు, పీసీఆర్కి అయితే ఒప్పుకున్నాము. ఓనర్ చెప్పినాడు, మీరు ఇప్పుడు అప్పుల్లో ఉండారు, నాకిను సరిగా గిట్టుబాటు అవుతలేదు అని, పీసీఆర్కి అయితే వేసుకుండా కేజీకి రెండు వందల ముప్పై ఇస్తాము అని చెప్పినారు. ఇంకా కేజీ ముప్పై ఇంకా లీవ్లు అయితే ఎక్కువ పెట్టక అయ్యలేదు నాకు, ఫుల్గా ఉంటుంది పని. ఇంకా మేము ఎంత చేసుకుంటే అంత ఉంటుంది పని. ఇంకా రేష్మ అయితే ఫుల్గా తెచ్చేస్తాము అని చెప్పినారు. ఇంక ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా ఓనర్ అయితే అట్లా చెప్పినాడు, ఇంకా మీకు ఇబ్బంది ఉండలే మాకు ఇబ్బంది ఉండలే, పీసీఆర్కి అయితే వేసుకోండమ్మా అనేసి.
బాయ్ అమ్మా.
బాయ్ మా. ఇంకా కేజీ ప్రకారం అయితే నడుపుకుంటాము ఫ్యాక్టరీని. ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా నిన్న ఏముందో లెక్క చేసి అంతా లెక్క అయితే ఇచ్చేసినారు మాకి. ఇంకా రేపు రేపు ఈ రోజు నుంచి ఇంకా కూలీ కూలీ లేదు మాకి. కేజీల ప్రకారము మనం ఎన్ని డ్రాఫులు దింపితే అన్ని డ్రాఫ్లు కూలి అయితే ఇస్తారు మనకి. నేను చెప్పినాను శనివారము నాకు ఇంత వచ్చే ఇచ్చేయాలి, నాకు కట్టేట్టు ఉన్నాయి, మళ్ళీ ట్యూబులు దిగినాక లెక్కేసుకొని మళ్ళీ మీకు ఇచ్చేది మీరు పట్టుకుండా నాకు ఇచ్చేది నాకు ఇవ్వండి అనేసి. ఇంకా అట్లయితే మాట్లాడుకున్నాంలేండి మేము ఫ్యాక్టరీలో. ఇంకా ఎంత చేసుకున్నా మాకే, అందుకే మా ఇంటైనా కొంచెం ఎక్కువ చేసుకుందాం పని అని చెప్పినాడు ఈసారి. ఇంకా ఫుల్గా అయితే చేసుకుంటాను పని, ఇంకా లీవ్ అనేది పెట్టను నేను. ఇంకా ఏమిటికి లీవ్ ఉండదులేండి. ఇంకా ఇంకా దోశ అయితే పోస్తున్నాను. ಅಲ್ಲೋಗಿ ಹಾಕ್ಕೋತೀಯ? ಹ್ಞೂ, ಇಲ್ಲಾಂದರೆ ಇಡ್ತೀಯಾ? ಒಂದೆರಡು ಹಾಕ್ಬಿಡ್ತೀನಿ, ಆಗೋಯ್ತು. ఇంకా రావేంద్రకైతే చేపల పులుసు అయితే ఉడుకుతుంది. ఇంకా మా ఇంటాయన మాత్రం వేసుకుంటాను లేండి దోస్తులు, నాకైతే ఏమి వేసుకోలేదు. ఇంకా నిన్న అంగడికైతే పోయి వస్తుంది, సరుకులు కొన్ని కావాల్సి ఉంటే అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అందుకే ఏమి ఉండకూడదు అనేసి సరుకులు అయితే ఫుల్గా తెచ్చేసుకున్నాను. పది ప్యాకెట్లు నూనె, మూడు కేజీలు బ్యాళ్ళు, మూడు కేజీలు సరుపుడి అన్నీ ఇంటికైతే మొత్తం తెచ్చేసుకున్నాను. ఇంకా ఏమి మాట్లాడకూడదు అనేసి ఇంకా వచ్చింది వచ్చింది అప్పులు తీర్పుకొనేస్తాను. కొంచెం అప్పు అయితే ఎక్కువ చేసుకున్నాను లేండి ఇప్పుడు. ఇంకా ఈమెయిల్ రెండు కడతా ఉన్నాను నేను. అవి రెండు ఇంకా ఒకటి ఒకటైతే ఇంకా రెండు ఉన్నాయి, ఇంకోటి అయితే మూడు ఉంది. ఒకటైతే ఫోన్ కొనిచ్చినాను మా ఇంటాయనకి దానిది, ఇంకోటి ఓ రెండేళ్ళప్పుడు ఎత్తుకున్నాం లేండి యాభై వేలు దానిది, రెండు కడతాన్నాము. ఇంకొక మూడు నెలలు ఉంటే నాకు అవి రెండు తెగి తెగిపోతాయి, ఇంక అప్పేం ఉండదు అంతగా. ఇంకా చేసుకుంటే అదే ఇల్లు కట్టుకుందాము అనుకుంటున్నాము, దానికోసరమే ఇంకా ఫుల్గా పని అయితే చేసుకుంటా. ఇంక ఎక్కడ ప్రయాణాలు పెట్టుకోను నేను, ఇంక ఏడ పోయేది లేదు. ఇంకా మా దేవి రెండు నెలలకి మన మా అమ్మ మా నాయనకి బట్టలు అయితే పెడుతుంది. ఇంకా అప్పుడైతే ఊరికి పోతాము. ఇంకా అంతవరకు అయితే ఎక్కడ పోయలేదు. ఇంకా చూడాలా రాఘవేంద్రని ఇక ఈ నెల హాస్పిటల్కి అయితే తోడుకొని పోవాలి. ఇంకా హాస్పిటల్కి తోడుకొని పోయి ఆడ ఏం చెప్తారో చూసి స్కూల్కి పోవచ్చా లేదా అని అడగాల. అలాంటే ఇప్పుడు రాఘవేంద్ర చాలా బాగున్నాడు, బాగా తింటా ఉన్నాడు, బాగున్నాడు, ఇంట్లో బోర్ కొడతా ఉంది అంటున్నాడు వాడు. ఇంకా స్కూల్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నాము. ఇంకా మేడం ఈసారి పోయి కనుక్కొని కనుక్కుంటే మేడం ఏం చెప్తుందో చూస్తాము. ఇంకా మాత్రలు అయితే ఒక పది రోజులకు ఉన్నాయి మాత్రలు. ఇంకా అవి అయిపోతే ఇంకొక పది రోజులకి అయిపోతాయి. అంతే నావి ఇవన్నీ కట్టేసి ఇంకా హాస్పిటల్కి అయితే రాఘవేంద్రని తోడుకొని పోవాలా. ఇంకా ఈసారి అయితే నేను పోయలేదులేండి, మా ఇంటైనాను రాఘవేంద్ర అయితే పోతా ఉండారు. ఇంకా నేను ఇక్కడ ఏం పని ఉండదు పోయినా కూడాను, అందుకే వాళ్ళిద్దరూ అయితే పోతారు. నేనైతే ఫ్యాక్టరీకి పోతాను, ఫ్యాక్టరీలో పని చేసుకుంటా ఉంటా. ఇంకా మా ఓనర్ మీకే ఒప్పించేస్తాను, మీరు ఎంత దింపితే అంత దింపకుండా. ఇంకా నేను వచ్చేకుండదు, నాకిను కింద చాలా పని ఒప్పుకున్నాడు ఓనరు. ఇంకా అయిపోయిన అదే చెప్తా ఉండేది, నేను రాలేనాక ఫ్యాక్టరీ లోపలంతా అంతా మీరే చూసుకోండా, నేను కేజీల ప్రకారం అయితే ఇచ్చేసినాను. ముందు ఫ్యాక్టరీను కేజీ ప్రకారం ఇచ్చేసిండారు, ఇంకా ఈ పక్కను కేజీ ప్రకారం ఇచ్చేస్తా ఉండారు మాకు. ఇంకా కేజీకి వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు ఇస్తూ ఉండారు. ఇంకా ఫుల్గా దేవునికి అయితే దండం పెట్టుకున్నాను. ఇంకా లీవలు అయితే పడకూడదు, బాగా చేసుకోవాలి ఆ పని అని. ఇంకా పూజ అయితే అంతా అయిపోయిందిలేండి, పూజ అంతా చేసుకునే నిన్న నైట్ బండ్లు కడిగేసి ఇంకా రాఘవేంద్ర అయితే నీళ్ళు పోసుకొని రెడీ అయిపోయినాడు. ఇంకా తొందరగా అయితే ఫ్యాక్టరీకి పోతా, టైం అయిపోతుంది. సాయంత్రం వచ్చి కంటిన్యూ చేస్తా. Bye friends. Hi friends, ఇంకా ఇంటికైతే వచ్చినాను లేండి ఇప్పుడే. ఏరా తేమ బంక
అది ఇప్పుడే సామాన్లు కడిగేసి ఎత్తుకొని వస్తే.
వచ్చేలేసి
శైలు కడిగిందా? నేను సామాన్లు కడిగేసింది.
ఇంత ఆరున్నరకు స్టార్ట్ చేసింది, ఏడు పది అయిపోయా టైం.
నేనైతే రెండు నిమిషాలు కడిగేస్తా అంటే ఇంకా శైలు సామాన్లన్నీ కడిగేసింది. ఇంకా ఇంకా నేనైతే గోధుమ పిండి తీసుకొస్తుంది. నిన్న లేదు గోధుమ పిండి, అందుకే తీసుకొచ్చినాను. ఇంకా టబ్ అయితే ఇచ్చినారు సడిపుడికి. స్టీల్ తట్లు, అదే స్టీల్ ఉన్నాయని చెప్పలేదా నిన్న తట్లు. ఏమి ఇన్ని తట్లు పెట్టుకొని నేను ఇంకా ఏం తట్లు కొనుక్కునేది, అందుకే వద్దు అని చెప్పేసి.
ఇగో
ఇంకా చూడండి తట్లు ఎన్ని ఉన్నాయో ఆడ.
దీని లోపల కూడా ఉందా?
అవేం పనుకొనేసింది అయ్యా, కనిపిస్తలేదు. పని పెట్టేసిన డాడీ అట్లా పెట్టు రాగు. ఎన్ని ఉన్నాయి తట్లు.
ఇంకా వెనకాల ఉన్నాయి.
ఇంకా మళ్ళీ తట్లే ఇస్తాము అంటే నేను వద్దంటే. ఇంకెన్ని ఉన్నాయి చూడండి తట్లు అయితే అసలు ఇవన్నీ అవే. ఇంక అందుకే వద్దని చెప్పినాను.
ఇంకా టబ్ అయితే తీసుకోండి, బాగా గట్టిగా ఉంది టబ్బు కదా, మందంగా ఉంది. ఇంకా టబ్బు అయితే తీసుకున్నాను లేండి, అది నిన్న సరిపడి తెస్తే కదా అది దానికి ఫ్రీ వచ్చింది అది.
ಯಾಕೆ ಮತ್ತೆ ಅಲ್ಲ
ఇంకా వంట ఏమైనా చేయాలా? ఏం లేదు వంట అయితే, ఇంకా
లేదా బ్లూ కవర్, బ్లూ పేపర్, తెల్ల పేపర్.
ఏం లేదమ్మా తినేకి. వంట గోయిందా ఖాళీ?
నేను కవర్తో
అన్ము సార్ ఖాళీనా? ఇంకా అన్ము సార్ అయితే ఖాళీ అయిపోయింది. ఆకలి చూస్తే అవుతా ఉంది. ఈ అమ్మాయి మేడం ఏమో చేస్తున్నారు ఈడ. ఏం చేస్తున్నామ్మా దాన్ని?
పెయింట్ కొడుతున్నా.
స్మెల్ చూడమా.
ఏ తూ పొర్రై. ఇంకా శైలు ఏమో చేసుకుంటాను లేండి.
గబ్బు వాసన కొడతా.
అవునా?
అసలు
ఎట్లా చేస్తావే?
అది వచ్చింది, అది అట్లా వాసన యాక్. ఏ మెంతులు న్యూస్ పేపర్, మెంతులు న్యూస్ పేపర్ వేసిన దానికి ఇంత వాసన వచ్చా?
ఇంకేం దొరకలేదా చేసేకి?
మెంతులు.
ఆ మెంతులు ఎక్కువ వచ్చింటాయి.
మెంతులు కొంచెం వేస్తేనే అట్లా వస్తుంది, ఇంక అంత వేస్తే రాదా? ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి వచ్చేసినాను, ఇప్పుడే వచ్చిందిలేండి. టైం వచ్చేసి ఏడున్నర అయింది. ఆ న్యూస్ పేపర్ దేవో కదా.
టైం ఆడుంది.
ఇంకా వంట అయితే ఏమైనా చేయాలా ఇప్పుడు? చూస్తాను ఏం చేయాలో. ఏం చేద్దాం?
Egg rice.
Maggi. Raghavendra Maggi అంటాడు, ఇమ్మి ఎగ్ రైస్ అంటది. మ్యాగీ చేద్దామా?
నువ్వే చేయాలి.
పోరా ఇంద్ర, నాకు చాలా అయింది.
అమ్మా ఎప్పుడు నేనే మాస్టర్.
ఎప్పుడు చేసినావు రఘు? నాకు చాలా అయింది. ఐమీనా? ఐమి చేస్తా ఇంకా అంతే, ఐమీనే తినుకోవాలి అంత.
నేనే నేనే
ఇంకా మ్యాగీ అయితే చేస్తాడంట రాజేంద్ర, చూద్దాము ఎట్లా చేస్తాడో. కోసిస్తాను నేను. స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకైతే మ్యాగీ అయితే చేస్తాను. నా మ్యాగీ క్యారెట్, ఎర్రగడ్డలు, బీన్స్, టమోటో, పచ్చిమిరపకాయలు, మ్యాగీ ఇంకా ఆడున్నాయి.
first time.
ఇంకా ఎప్పుడు చేయలేదు ఇట్లా, అంటే మామూలుగా చేస్తా అన్ని. ఇవన్నీ చే ఇది ఇది ఈ మూడు వేస్తా అన్ని, ఇవి రెండు వేస్తా ఉండే. బఠానీ ఉంటే బాగుండే, ఇంకా అవి వేస్తా అన్ని. బఠానీ అయితే లేదులేండి. ఇంకా బీట్రూట్, క్యారెట్ ఉంది. అన్నీ సన్నగా తరుక్కున్నాను. నూనెలో బాగా వేయించుకొని ఇంకా మ్యాగీ అయితే తయారు చేస్తాను. మా ఇంటి ఆయన వచ్చేస్తాడు, మేము తినేస్తాం అందరికి. అరుస్తాడు ఎక్కువ మ్యాగీలు తినొద్దండి అనేసి. ఇంకా మా ఇంటి ఆయనకి అయితే పరోటా ఉంది, నిన్న తెచ్చిండే పరోటాలు ఉన్నాయి. ఇంకా చట్నీ అయితే ఉంది ఫ్రిడ్జ్లో. మా ఇంటి ఆయనకి అయితే చట్నీలు పరోటా వేసి ఇచ్చేస్తా. మేమైతే మా ఇంటి ఆయన వచ్చే లోపల లటక్ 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 అన్నీ తినేస్తాం. ఇంకా తయారైన తర్వాత చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా శైలో అయితే మ్యాగీ చేస్తుంది.
Soldiers commando force.
ఇంకా నేను చెప్పించినానులేండి, ఈసారి చేసింది. ఇంకొకసారి చూడాలా ఎట్లా చేస్తుందో. ఏం మాకు చూస్తావు, నేను చెప్పించినంతానే.
కానీ చేసింది నేనే కన్నీ.
వేసిందంతా నువ్వేలే, చేసిందంతా నువ్వే. ఇంకా చెప్పినాను ఎంతెంత వేయాలో ఏమి అని, చేస్తా ఉంది, చూద్దాము.
వచ్చేస్తుంది అట్లా. ఇంకా ఆ బ్యాంక్ మస్తుంటా కదా, దానికి పట్టేస్తున్నాను.
అదే బ్యాగు చాలా తూకం కదా అందుకు.
కానీ ఈ పక్క ఎక్కువ నొప్పి వస్తుంది.
ఆఫ్ చేసేసేలు,
ఆఫ్ చేశాను.
ఆఫ్ చేసి. మ్యాగీ అయితే తయారైపోయింది, ఇంకా తినాలా మేము, ఆకలి అయిపోతుంది.
నాకు ఆకలేస్తాను మమ్మీ, భూకాలి భూకాలి.
బ్యాగ్ మోసి మోసి చైనప్పు వచ్చేసింది శైలుకి. చాలా బరువు ఉందంట బ్యాగు, అసలు నేనైతే ముట్టలేను, అంత బరువు ఉంది ఆ బ్యాగ్ అయితే.
నేను ముడతా.
ఏమన్నాను బుక్కులు ఇస్తారో ఏమో వాళ్ళు. వీటి నుంచి ఇమ్మి వీటి నుంచి ఇడికిపోయాక ఇట్లా అంటుంది.
ఏంది తన
ఇంకా మా సిల్ఫారం నుంచి వస్తారు చాలామంది నడుచుకొని, నేను చూస్తాను తెల్లారితో.
ఆటోలో వస్తారు, నేను చూసిన రిక్షాలో కూడా.
ఏ లేదు, ఆ యొక్క ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు చూడు, ఆ యొక్క మా పేట ఇద్దరు, ఆ యొక్క నడిపించుకొని వచ్చేది. మ్యాగీ అయిపోయింది, తినేద్దాం తొందరగా. ఇంకా మా ఇంటానికి అయితే తీసి పెట్టినానులేండి క్యారీలో, కాలుతుంది. తీసి పెట్టేసినాను బాక్స్లో మా ఇంటానికి. కొద్దిగానే తినేది మా ఇంటాయన, అందుకే.
Maggi Maggi
మా శైలు రెడీగా ఉంది ఆడ.
Maggi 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 Maggi
రండి ఫ్రెండ్స్ తిందాము, ఆకలేస్తుంది. ఇంకా నాకైతే ఫుల్ ఆకలి అయిపోతుంది, అందుకే తినేస్తున్నాము. రండి Friends అందరూ తిందాము.
Maggi.
మా అమ్మ అయితే ఏడుస్తుంది అనుకోవద్దండి, నవ్వుతాంది మా అమ్మ అయితే, ఎందుకంటే ఒక వీడియో చూసేసింది.